ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో కాల్ మనీ వ్యవహారం కలకలం రేపింది విద్యుత్ శాఖలో పనిచేసే మల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి తమను ఆర్థికంగా మోసం చేశారంటూ పలువురు బాధితులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు పది రూపాయల వంతున వడ్డీకి ఇచ్చి తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు తమ వద్ద చెక్కులు తీసుకుని వారి పేరు మీద లక్షల్లో బ్యాంకుల్లో అప్పులు చేసి నగదు డ్రా చేసుకుంటున్నాడని ఆరోపించారు కోటేశ్వరరావు బాధితులు ఎంతో మంది ఉన్నారన్నారు ఈ మేరకు గూడూరు పట్టణంలో పలువురు బాధితులు మీడియాతో మాట్లాడుతూ తాము ఎలా మోసపోయామో వివరించారు అసలేం జరిగిందో వారి మాటల్లోనే విందాం అందరికీ నమస్కారం నా పేరు ఎదురు వెంకటకృష్ణ నేను విద్యాశాఖలో చిరుద్యోగిని నా అవసరాల నిమిత్తం మా ఆఫీస్లోనే పనిచేసే వేరే వ్యక్తి ఉద్యోగ మల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి కాడ మా అమ్మకి బాగాలేదని రెండు లక్షల అప్పుగా తీసుకున్నాను ఆ అవసరం బట్టి నా దగ్గర పది చెక్కులు ప్రామిసరీ నోట్లు అవి అంతే అవి చెక్కులు ఒక పది ప్రామిసరీ నోట్లు ఒక రెండు ఖాళీ దస్తావేజులు అన్నీ నా దగ్గర రాపిచ్చుకున్నాడు సరే నేను ఇంక మా అమ్మ అవసర హాస్పిటల్లో ఉండింది ఇంకా ఇస్తేనే అవి పెడితేనే డబ్బులు ఇస్తాను అనేటప్పటికి నేను తెలియక పెట్టేశాను ఇప్పుడు ఏంటంటే నా నా మీదే లోన్లు తీసుకుంటా నా జీతం ఏటీఎం అన్నీ అతని కాడే పెట్టేసుకున్నాడు చెక్కుల మీద లోన్ పెట్టేదని చెప్పి లోన్ అని చెప్పి ఆ చెక్కుల్ని మొత్తం నా ఒకటి కాకుండా పది తీసుకున్నాడు సరే ఇంక నా వల్ల మా అమ్మ బతికించుకోవాలనే తాపత్యంతో నేను తెలియక పెట్టేశాను సంతకాలన్నీ ఇప్పుడు ఏంటంటే నేను ఆ రెండు లక్షలు నేను కడతానంటే కాదు నువ్వు పది లక్షలు ఇవ్వాలి అని చెప్పి నా మీదే కోర్టు కేసులు వేస్తా ఉన్నాడు అదేంటంటే నేను లేనప్పుడు ఇంటికాడికి వెళ్ళి అమ్మ మీద అమ్మని భార్యని మా చెల్లిని ఎట్టంటే లంజా గింజ అంటా మాట్లాడతా మాటకు వస్తే కులదృష్ణ పెడుతున్నాడు నా కొడుకు వద్దాకి ఇచ్చాను డబ్బులు నేను అని చెప్పి నా భార్య అయితే నన్ను వదిలేసి మా మా వాళ్ళు ఇట్లా వాళ్ళు రౌడీలు అందరూ తీసుకొస్తామనేటప్పటికి భయపడి వాళ్ళు మా వాళ్ళ అమ్మగారింటికి తీసుకొని వెళ్ళిపోయారు మా భార్యని కూడా మా అమ్మ చూస్తే బాగాలేని ఆఫీస్ మీదకు వచ్చి రచ్చ రావిలు చేస్తున్నాడు ఎట్టైనా మీరే ప్రభుత్వమే మమ్మల్ని మా లాంటి నా లాంటి వాళ్ళు పది పదిహేను మంది ఉన్నారు వాళ్ళు కూడా వచ్చుంటే బాగుండి రాల ఈరోజు తర్వాత అయినా నా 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 బాధను చూసైనా వాళ్ళు కూడా ఇట్లా అందరు ముందుకు వస్తే అలాంటి చేడపూరుగుని నాశనం చేసే విధంగా చూడండి మీ మీడియా కూడా నమస్కారం నా దగ్గర ఇప్పటికే పది లక్షలు తీసేసుకోవండి నా నేను ఉద్యోగంలో చేరిన ఆరు నెలల నుంచి ఈ రోజుకి నేను జీతం తీసుకునిందే లేదు ఒక్క రూపాయి కూడా ఓటు చే ఓటు తీసుకొని నాకు రెండు రూ పది వెయ్యి రూపాయలు రెండు వేల వేస్తా ఉన్నాడు నాకు ఏటీఎమ్ నా ఏటీఎమ్ నా పాస్బుక్ అన్నీ ఓటు కాడే ఉన్నాయి అంతే కదా సార్ ఇంకా తెలియకుండానే డ్రా చేసేసుకుంటున్నాడు సరే సార్ నా పేరు చీళ్ళ అంకమ్మ మాది మనుబోలు నేను ఇట్లా మా ఆయన మళ్ళీ కోటేశ్వరి వద్ద దగ్గర అప్పు కొరకు తీసుకున్నాం అవసరాల కొరకు తీసుకున్నాం మూడు లక్షలు అది అసలు వడ్డీ అంతా కలిపి ఆరు లక్షలు కట్టాలన్నారు దాని ద్వారా మేము కెనరా బ్యాంకులో పదకొండు లక్షలు లోన్ పెట్టాము ఎస్బీఐలో తొమ్మిది లక్షలు అరవై వేలు పెట్టాము లోను అది మాకు ఇవ్వలేదు వాళ్ళే తీసుకున్నారు తర్వాత అడిగితే మా మీద వేసారు సార్ ఇట్లాగ నా పిల్లలు వడ్డీ కూడా పది రూపాయలు వడ్డీ సార్ అడిగితే ఎట్లాగా మాట్లాడుతున్నారు సార్ తప్పుడుగా నేను నా పిల్లకాయలు ఇప్పుడు మాకేం జీతం కూడా రావట్లేదు సార్ మాకు తెలియకుంటేనే అమౌంట్ అంతా డ్రా చేసుకున్నారు సార్ సిమ్ములు ఏటీఎంలు అన్ని కాగితాలన్నీ తీసుకున్నారు సార్ వాళ్ళ దగ్గరే మళ్ళీ నేను తీసుకొని వస్తే మళ్ళీ నా భర్త కాడ మళ్ళీ వాళ్ళు తెలియకుండా తీసుకున్నారు నేను డబ్బులు ఇవ్వద్దు అన్న కానీ నా భర్త కాడ తీసుకున్నారు సార్ వాళ్ళు మళ్ళీ నా తెలియకుండానే నేను ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చాను సార్ అయినా మా తెలియకుండా మళ్ళీ నా భర్త కాడ వేరే సిమ్ము తీసుకొని వాళ్ళు ఏ విధంగా చేశారు సార్ మా కాడ ఇరవై లక్షలు కట్టించుకున్నారు నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్ నేను కేసు కొని పెట్టాను సార్ కేసులో ఈఫీఎఫ్ డబ్బులు కూడా లాగేశారు సార్ మా పోలీసులు ఏమంటున్నారంటే ఫస్ట్ మేము మాట్లాడాము విచారించి అన్ని చేసాము చీటింగ్ కేసు పెట్టమని చెప్పారు సార్ మళ్ళీ ఆ తర్వాత కొద్దిసేపు తర్వాత మళ్ళీ మీదే తప్పు వాళ్ళు కొద్దిసేపు అట్లాగే అక్కడే ఉన్నారు సార్ మళ్ళీ కొద్దిసేపు తర్వాత వచ్చిన తర్వాత మీరే సాక్ష్యం లేవు అవి లేవు ఈ మీరే పది రూపాయలు లెక్క తీసుకున్నారు ఎంతకైనా ఇరవై కాదు పది కాదు మీ అవసరం కోసం మీరు తీసుకున్నారు కట్టాల్సిందే కదా కట్టారు దాని గురించి ఇప్పుడు ఎందుకని అడుగుతున్నారు సార్ వాళ్ళు చెతన్నారు సార్ నాకు నా పిల్లలు నాకు చిన్నపిల్లకాయలు ఇద్దరు ఉన్నారు సార్ మా దాగలు ఇంత డబ్బులు తీసుకున్నారు మాకు న్యాయం చేసేటట్టు మీరే చేయాలి సార్ నాకు ఇద్దరు పిల్లలు నేను బయటకు పోయి పని చేయాలి సార్ రెండు వేల ఇరవై మూడు నుంచి చేతి మేము రావట్లేదు నాలుగు వేల ఆరు వందలు వస్తుంది సార్ నాకు ఇద్దరు పిల్లకాయలు నేను ఎక్కడ పనిగిపోయినా ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది ఉండాలా ఆల్రెడీ చేశాను సార్ నేను ఒక సంవత్సరం దాకా తర్వాత నా పాపని మా అమ్మ దగ్గర వదిలిపెట్టి వచ్చిన నేను పోయినప్పుడు అలా ఉంది నేను వచ్చేస్తానమ్మ నేను వచ్చేస్తానని కానీ అప్పటికి నాకు ఇంకా తీసుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది తీసుకొని వచ్చి ఇంటికాడ పెట్టుకున్నప్పటి నుంచి నేను పనికి కూడా పోలేక వాళ్ళ కాడే ఉంటున్నాను సార్ నేను ఎక్కడికి వెళ్ళిన టైం నాకు సరిపోవటం లేదు వాళ్ళిద్దరం చూసుకొని నేను పనికి పోయి వచ్చి నేను ఇంట్లో అన్ని సర్దుకొని చేసుకోవాలి సార్ మాకు వచ్చే జీతం కూడా మాకు సరిపోవటం లేదు నా భర్త ఒక రావా కొంచెం ఉండటం వల్ల వాళ్ళు ఇది ఇది దసరా దసరా దీపావళి దీపావళి ఒకటి మాత్రం నిజం సేల్ మామూలుగా ఉండదు తగ్గించే మాత్రమే నలభై తొమ్మిది రూపాయలు నూటన్ సారీ తొంభై తొమ్మిది రూపాయలు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ప్ సారీ నూట తొంభై తొమ్మిది ఐదు వందల రూపాయల రాసిపురం కాటన్ సారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు వెయ్యి రూపాయల

అమ్ముతాం మా రేటే సఫర్ శుభమస్తు షాపింగ్ మాల్ మాల మహల్ రోడ్ తిరుపతి